ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారా ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. ఈ అద్భుతమైన కార్యక్రమం ఏంటి అంటే డిజిటల్ నెర్వ్ సెంటర్ దీని పేరు. ఈ డిజిటల్ నెర్వ్ సెంటర్ ద్వారా ఏం చేయబోతున్నారు అంటే వాస్తవానికి ఇప్పటికే పీపీపీ విధానంలో హాస్పిటల్స్ నిర్మిస్తామని ప్రకటించారు. మెగా గ్లోబల్ మెడిసిటీ ఏర్పాటుకు కేంద్రం ప్రకటించిన విధానాన్ని అధ్యయనం చేస్తున్నామని కూడా అన్నారు. అంటే ఇందులో దీని ద్వారా ముందు ఏం చేస్తారు అంటే ఈ గ్లోబల్ విధానం ద్వారా గ్లోబల్ మెడిసిటీ ఏర్పాటుకు సంబంధించి ఒక 10 వ్యాధులకు ఒకరు చొప్పున దేశ విదేశాల్లో ఉండే నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రభుత్వ సలహాదారులుగా పెట్టుకుంటారట. రాష్ట్రంలోని ఉత్తమ డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళని అనుసంధానం చేస్తారు. చేసి 3 నెలలు లేదంటే 6 నెలలు లేదంటే ఏడాదికి ఒకసారి ఏం చేశారు అనేది ప్రభుత్వం సమీక్షిస్తుంది, వీళ్ళందరూ ఏం చేశారు అనేది. ఇప్పుడు దీనికి సంబంధించి కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్టు అంటే ఏర్పాటు చేస్తున్నారు. ఆ పైలట్ ప్రాజెక్ట్ పేరే డిజిటల్ నెర్వ్ సెంటర్ అనమాట. ఇది ఫేజ్ 2లో చిత్తూరు జిల్లా, ఫేజ్ 3లో మొత్తం రాష్ట్రం మొత్తం విస్తరిస్తారట. 26 నెలల్లో ఈ వర్చువల్ ఆసుపత్రుల్ని పూర్తి చేయాలి అనేది కీలక లక్ష్యంగా పెట్టుకున్నారు, 26 నెలల్లో. ఓకే, అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక్కడ ప్రధానంగా దీని ద్వారా ప్రజల ఆరోగ్యం అంతా ప్రభుత్వం ఒక డిజీ లాకర్లో పెడుతుందంట ఎప్పటికప్పుడు. అంటే మీ ఆరోగ్యానికి సంబంధించి క్షుణ్ణంగా ఇప్పుడు ఎవరైనా ఒక పిల్లోడు పుట్టాడు అనుకోండి, అతను పుట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం తన ఆరోగ్యం ఎలా ఉంది, ఎలాంటి డిసీజెస్ వస్తున్నాయి, ఎలాంటి తిండి తింటున్నాడు, ఎలాంటి తిండి తినాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఇదంతా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారట. ఇది ఈ వర్చువల్ ఆసుపత్రుల లక్ష్యం అదే. హెల్త్ రికార్డులు రూపొందిస్తారు. ఈ హెల్త్ రికార్డులన్నీ డిజిలాకర్లో పెడతారట. ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని బాల్యం నుంచే ట్రాక్ చేస్తారు. కాలాన్ని బట్టి వ్యాధులు ఎప్పుడు వస్తాయో ఎప్పటికప్పుడు మెసేజ్లు పంపిస్తారట. సంచార వైద్య వాహనాల ద్వారా ఇంటి వద్దే పరీక్షలు కూడా చేయిస్తారు. లేదు అంటే డాక్టర్లు ఆన్లైన్ లేదంటే ఆఫ్లైన్ ద్వారా కూడా సేవలు అందిస్తారట. అన్నీ ప్రభుత్వమే చేయలేదు కాబట్టి వ్యాధులు రాకుండా ఆహార అలవాట్లు, అలాగే జీవనశైలి మార్చుకోవాలి. రోజుకి ఒక అరగంట నడక, ప్రాణాయామం చేయాలి, జంక్ ఫుడ్ని దూరం పెట్టాలి, మిల్లెట్స్కి అలవాటు పడాలి. నలుగురు సభ్యులు కుటుంబం అంటే నలుగురు సభ్యులు ఉండే కుటుంబం అంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే కనుక వాళ్ళు నెలకి 600 గ్రాములు ఉప్పు మాత్రమే తినాలంట. అంటే మొత్తం నలుగురు కలిపి, ఒక్కొక్కరు కాదు, 600 గ్రాములు ఉప్పు తినాలి. 2 లీటర్ల నూనె, 3 కేజీల పంచదార మాత్రమే వాడాలి. అంటే ఒక నలుగురు ఇంట్లో ఉంటే ఆ నలుగురు కలిపి తినే తిండి నెలకి ఒక్క 2 లీటర్ల ఆయిల్ మాత్రమే ఉపయోగించాలి. అంటే మనిషి ఒక పావు లీటర్ నెలకి 30 రోజులకి, అంతకు మించి ఎక్కువ ఆయిల్ వాడకూడదు. అలాగే పంచదార కూడా ఒక 3 కేజీలే వాడాలి. ఇది అలాగే పాఠశాల విద్య నుంచే కూడా ఆహారపు అలవాట్లు, జీవనశైలి మీద ఒక పుస్తకం రూపొందించి వాళ్ళకి ఇస్తారట.
దాంట్లో ఉన్నట్టే ఆహారం తీసుకోవాలి అని వాళ్ళకి ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఆసుపత్రులకు వెళ్తే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి అవసరమైతే తప్ప ఆసుపత్రికి వెళ్లకుండా ఇంట్లో ఉండే కొన్ని కొన్ని చికిత్సలు తీసుకోవాలి, అంటే ఇలాంటివన్నీ పాటించాలి అనేది ఇది బాబు గారి ఒక విజన్. అంటే ప్రజల ఆరోగ్యం మీద వాస్తవానికి ఇది ఒక అద్భుతమైన విజనే. కాకపోతే ఇది సక్రమంగా అమలు చేస్తే ఎక్కడ అంటే చెప్పడానికి చాలా బాగుంటుంది, వినడానికి కూడా చాలా బాగుంటుంది, కానీ ఆచరించే వాళ్ళు ఆచరించాలి దీన్ని తూచా తప్పకుండా. అలాగే వాళ్ళని ఫాలోఅప్ చేసే విధంగా కూడా ఉండాలి. ఏదో తూతూ మంత్రంగా ఉంటే మాత్రం అది ఖచ్చితంగా కష్టమే. కాకపోతే బాబు గారి ఆలోచన అయితే అద్భుతంగా ఉంది. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్గా బాబు గారు మంచి ఆలోచన చేశారు అనేది. కానీ ఇది ఎంతవరకు వర్కౌట్ చేయడంలో ఆయన సక్సెస్ అవుతారనేది చూడాలి.